ధన ఫైనాన్స్ పేరుతోటి ఫేస్బుక్లో ఒక యాడ్ కనిపించింది మీ అందరు చూస్తుంటారు ఫేస్బుక్లో ఏ రీల్ చూసినా అందులో యాడ్స్ వస్తూ ఉన్నాయి మనకు ఆ యాడ్ని బేస్ చేసుకొని అతను లోన్కి అప్లై చేస్తాడు లోను అప్రూవ్ అయిపోయింది అనేసి అప్రూవల్ లెటర్ కూడా ఇతనికి వస్తుంది వచ్చిన తర్వాత తనకి జిఎస్టి టీడీఎస్ ఇవన్నీ అనేసి ఆ పేర్లతోనే ఒక సెవెంటీ ఫైవ్ థౌసండ్ వసూలు చేస్తారు వసూలు చేసిన తర్వాత డౌట్ వస్తుంది అప్పుడు తెలుస్తుంది ఇతనికి ఇతను మోసపోయాను అనేసి ఇమీడియట్గా మనకు పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది మనం కేసు రిజిస్టర్ చేశాము దాంట్లో మనం ఏ ఫోన్ నెంబర్స్తోని అయితే ఇతనితో కమ్యూనికేట్ అయ్యారో ఆ ఫోన్ నెంబర్స్ వెరిఫై చేస్తే మనకు టవర్ లొకేషను మన ఏరియాకి వచ్చినట్టుగా తెలుస్తుంది మనకు ఒక సెవెన్ మెంబర్స్ మనం పట్టుకోవడం జరిగింది వీళ్ళు ఏంటంటే సెవెన్ మెంబర్స్లో ఇద్దరు ప్రీవియస్గా ట్వంటీ త్రీలో కలకత్తాకి వెళ్ళి ఉన్నారు కలకత్తాకి వెళ్ళి అక్కడ సైబర్ క్రైమ్లో వర్క్ చేశారు వీళ్ళకి ఏంటంటే అమెజాన్లో ప్యాకింగ్ వర్క్ ఉందనేసి కలకత్తాకి తీసుకెళ్లడం జరిగింది తీసుకెళ్లిన అతను గణపూర్కి చెందిన వ్యక్తి ఆ డీటెయిల్స్ కూడా మేము మళ్ళీ వెరిఫై చేస్తున్నాము వీళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా తీసుకుని రమ్మని చెప్పడం జరిగింది సో ఈ సెవెన్ మెంబర్స్ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వర్క్ చేశారు అక్కడ వాళ్ళు అంటే టోటల్ రిస్ట్రిక్టెడ్గా ఉంచడం వల్ల అక్కడ కాదు మేము ఇక్కడికి వచ్చి చేసుకుంటామనేసి వీళ్ళు ట్వంటీ ఫోర్ ఎండింగ్లో ఇక్కడికి వచ్చేసారు ట్వంటీ ఫోర్ తర్వాత మనకి ఇక్కడ స్టార్ట్ అయింది వీళ్ళు ఇక్కడ చేయడం వీళ్ళు మేజర్గా అంటే ఈ ఇంట్లో కాల్ సెంటర్ లాగా కాకుండా పొలాల దగ్గర అట్లా రూమ్స్లో చేయడం జరిగింది వీళ్ళ పేరెంట్స్ అందరూ కూడా చదువుకోకపోవడం వల్ల పిల్లలు ఏం చేస్తున్నారు మనకు ఈ ఏజ్ గ్రూప్ అంతా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లానే ఉంది సో పిల్లలు ఏం చేస్తున్నారు అనేది పేరెంట్స్కి కూడా తెలియలేదు వీళ్ళ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము బ్యాంక్ అకౌంట్స్ కూడా కొన్ని ఫ్రీజ్ చేయడం జరిగింది ఒక ల్యాప్టాపు ఆండ్రాయిడ్ మొబైల్స్ కీప్యాడ్ ఫోన్స్ ఒక ఐదు ప్లస్ పర్సనల్ మొబైల్స్ ఒక ఏడు వీళ్ళు ఈ డబ్బులతో ఉన్న ఒక ఆటో ఒక బైక్ ఇవన్నీ కూడా మనము ఈరోజు సీజ్ చేయడం జరిగింది వీటితో పాటు ఒక లక్ష యాభై వేలు క్యాష్ మనం సీజ్ చేసాము మనకు ఇప్పటివరకు ఉన్న అంటే ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎఫ్ఐఆర్స్ మన తెలంగాణలో ముప్పై ఐదు వరకు అయినాయి మనకు ఆంధ్రాలో వచ్చేసి తొమ్మిది ఎఫ్ఐఆర్లు అయినాయి ఇంకా మనము ఎన్సీఆర్పీ అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్ రికార్డ్స్ పోర్టల్లో మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి లింక్స్ ఏమైనా ఉన్నాయా ఈ ఫోన్ నెంబర్ లింక్స్ అనేది చూడాల్సి ఉంటుంది సో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది ఈ తు ఈ వ్యక్తులందరూ కూడా మనకు ఇక్కడ మౌన రూరల్కి సంబంధించి తువ్వగడ్డ తాండాకి చెందిన వ్యక్తులు వీళ్ళందరినీ కూడా ఈరోజు రిమాండ్